ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తులును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి. దేవునికి స్తోత్రం చెప్పండి, బిగ్గరగా చెప్పండి హల్లెలూయా. లక్ష్యము అనే మాట తీసుకొని మీకు కొన్ని విషయాలు చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఈరోజు చాలా మంది చాలా వాటి మీద లక్ష్యం ఉంచి వారు ఎలాగైపోయినారో, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనము ఉంచుకోకూడనటువంటి లక్ష్యం ఏమిటి, కలిగి ఉండాల్సిన లక్ష్యం ఏమిటి? లక్ష్యము అంటే I think aim అనుకుంటాను. గమ్యం అన్నా లక్ష్యం అన్నా ఒకటే కదండి. ఎయిమ్. నీకు ఏ లక్ష్యం లేదనుకోండి, నీకు ఏ గురి ఏ గమ్యం లేదనుకోండి, నువ్వు ఎక్కడికి వెళ్తావో నీకు అర్థం కాదు. నువ్వు బయలుదేరి ఏదో ప్రయాణం చేయాలని చెప్పేసి నువ్వు ఇంటి దగ్గర శుభ్రంగా రెడీ మంచిగా బట్టలు కట్టుకుని చేతిలో బ్యాగ్ పట్టుకుని బయలుదేరి బయటకు వచ్చి రోడ్డు మీద ఉన్నావు. పక్కన కనిపించిన ఆయన అడిగాడు, ఏమో ఎక్కడికి వెళ్తున్నావు అంటే, నువ్వేదో ఒకటి చెప్తావుగా, పాలకొండ వెళ్తున్నాను, పార్వతీపురం వెళ్తున్నాను, రాసం వెళ్తున్నాను, ఏదో ఒక పేరు ఎదురు చెప్తావుగా. అలా కాకుండా రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఏమో ఎక్కడికి వెళ్తున్నాను అంటే ఏం అర్థం కావట్లేదు, ఎక్కడికో దగ్గరికి వెళ్ళిపోవాలి అన్నావు అనుకో, వాళ్ళు ఏమనుకుంటారు, పుట్టి తిక్కవలా ఉంది, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాకుండానే రెడీ అయ్యి బ్యాగ్ పట్టుకుని రోడ్డు మీదకి వచ్చావా. ఇక నీకు ఒక గురి లేని ప్రయాణం చేస్తే నువ్వు ఎప్పటికీ ఎక్కడికి చేరలేవు. ఇవి బస్సు ఎక్కావు, ఆ కండక్టర్ గారు అడుగుతారు టికెట్ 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 అంటే ఆయన చేతిలో ఒక 500 రూపాయల కాగితం పెట్టారు. ఎక్కడికమ్మా అంటే ఎక్కడికో దగ్గరికి ఇవ్వండి అన్నాను. ఆయన ఏమంటాడు, నువ్వు ఎక్కడికో చెప్పితే నీకు టికెట్ ఇస్తాను, నువ్వు చెప్పకుండా ఎక్కడ టికెట్ కొట్టమంటే ఎక్కడికో దగ్గరికి ఇవ్వయ్యా అంటే ఇక వాడు ఏం చేస్తాడంటే వాడి చేతిలో పెద్ద నోటు పెట్టావు కాబట్టి ఆ బస్సు లాస్ట్ స్టాప్ ఎక్కడ అక్కడ వరకు ఇస్తాడు వాడు. ఎగ్జాంపుల్కి మన ఈ సంతరాజపురంలో నువ్వు ఎక్కావు అనుకో, బస్సు పాలకొండ బస్సు వస్తుంది కానీ పాలకొండ వరకు ఇస్తాడు. పాలకొండ వచ్చిన తర్వాత వాడు నిన్ను దింపేస్తాడు, నీ చేతిలో చిల్లర పెట్టి దిగమ్మా అంటాడు. అదేంటండి అప్పుడే వచ్చిందా పాలకొండ ఏంది, ఈ బస్సు శ్రీకాకుళం వెళ్తా అంటే ఆ మాట ముందు చెప్పాలా అంటాడు. అవునా? ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉండాలి. అయితే ఆ లక్ష్యము ఏమై ఉండాలంటే, చదువుకున్నటువంటి మాటలో యేసు మీద మన లక్ష్యం ఉండాలట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కీర్తన గ్రంథము ఒకసారి మీరు చూడండి, 66వ కీర్తన 18వ వచనంలో ఒక మాట ఉంటుంది. 66వ కీర్తన 18వ వచనం.
నా హృదయములో నేను పాపమును లక్ష్యము చేసిన ఎడల
నా హృదయంలో నేను పాపము లక్ష్యము చేసిన యెడల
ప్రభువు నా మనవి వినకపోవును.
ప్రభువు నా మనవి వినకపోవును. దేవునికి స్తోత్రము కలుగును గాక. మనము ఉండకూడనటువంటి లక్ష్యం ఏమిటంటే పాపాన్ని లక్ష్యంగా పెట్టుకుని మనం బ్రతకూడదని. పాపాన్ని లక్ష్యంగా పెట్టుకుని మనం బ్రతికితే చివరికి మనము పాపమునికే దాసులం అవుతాం. మనం చేరాల్సిన గమ్యము, మనము ప్రయాణం చేయాల్సినటువంటి మార్గము పాపం అయ్యిందనుకోండి, చివరికి నువ్వు అక్కడికే చేరుతావు. నీవు పార్వతీపురం వెళ్ళాలనుకుని చెప్పి శ్రీకాకుళం బస్సు ఎక్కితే ఎప్పటికీ కూడా నువ్వు పార్వతీపురంకి వెళ్ళలేవు. వెళ్ళగలుగుతావా? పార్వతీపురం వెళ్ళాలంటే పార్వతీపురం బస్సు ఎక్కినట్లుగా నీ హృదయంలో పాపమును దాచుకొని ఆ పాపాన్ని లక్ష్యంగా చేసుకొని నువ్వు ఉంటే పాపపు తలంపులతో, పాపపు ఆలోచనతో, పాపపు ఇచ్చలతో, పాపపు కోరికలతో నీవు కనుక నడుస్తూ ఉండి నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ఎన్ని మార్లు ప్రార్థన చేస్తున్నా, ఎంత విజ్ఞాపన చేస్తున్నా, ఎంత కన్నీరు కారుస్తున్నా, పాపము నీ హృదయంలో అది దాచుకొని ఉన్నావు కనుక పాపమే నీకు లక్ష్యముగా, పాపమే నీకు కేంద్రముగా ఉన్నది కాబట్టి నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకరోజుకి ఆ పాపమే నిన్ను నాశనానికి దారితీస్తుంది. పాపపు తలంపులు, పాపపు కోరికలు, పాపపు ఇచ్చలు ఎప్పటికీ నిన్ను ఏలుబడి చేయడానికి అవకాశం వేయకుండా జాగ్రత్త పడాలని ఈ మొదటి మాట నేను మీకు తెలియపరుస్తున్నాను. దావీదు భక్తుని యొక్క జీవితం ఎలాగైపోయిందంటే, 2 సమూయేలు గ్రంథం మీరు ఒకసారి చూడండి, 12 అధ్యాయం 9 నుంచి 11 వచనాలు చూస్తే,
నీవు యెహోవా మాటను తృణీకరించి
నీవు యెహోవా మాటను తృణీకరించి
ఆయన దృష్టికి చెడుతనము చేసి
ఆయన దృష్టికి చెడుతనము చేసి
చేసితినేమి
నాయనా
చేసితినేమి? హిత్తీయుడగు ఊరియాను కత్తిచేత చంపించి
హిత్తీయుడగు ఊరియాను కత్తి చేత చంపించి
అతని భార్యను నీకు
అతని భార్యను నీకు భార్య అగునట్లుగా నీవు పట్టుకుని ఉన్నావు,
భార్య అగునట్లుగా నీవు పట్టుకొని ఉన్నావు. అమ్మోనీయుల చేత నీవు అతని చంపించితివి చంపించితివి కదా.
చంపించితివి.
నీవు నన్ను లక్ష్యము చేయక
నీవు నన్ను లక్ష్యం చేయక
హిత్తీయుడగు ఊరియా భార్యను నీకు భార్య అగునట్లు.
అంటే ఈయనకి ఏమి లక్ష్యం అంటే దేవుడు కాదండి. ప్రారంభంలో అరణ్యంలో ఉన్నప్పుడు, అడవులలో ఉన్నప్పుడు, ఎవరు లేనప్పుడు తండ్రి చేత, అన్నదమ్ముల చేత, అన్నయ్యల చేత తోబుట్టువుల చేత తృణీకరించబడినప్పుడు, హేళన చేయబడినప్పుడు, ఎగతాళి చేయబడినప్పుడు, ఏ దారి లేనప్పుడు దేవుడే లక్ష్యముగా బ్రతికినటువంటి దావీదు దేవుడు కనికరించి కాస్తంత నెమ్మది కలిగినటువంటి జీవితాన్ని అనుగ్రహిస్తే, యుద్ధ భూమిలో యుద్ధము చేయాల్సిన వ్యక్తి, యుద్ధాన్ని నడిపించాల్సిన వ్యక్తి, యుద్ధం జరిపించాల్సిన వ్యక్తి, సైనికులకి ధైర్యం చెప్పాల్సిన వ్యక్తి, సైనికులకు ముందుండి నడిపించాల్సిన వ్యక్తి ఇంటి దగ్గర ఉండి పొద్దు పొడిచేంత వేళ వరకు పడుకొని, ఆ సాయంకాలపు వేళ ప్రొద్దు కృంగు, క్షమించాలి, ప్రొద్దు కృంగు వేళ వరకు పడుకొని, ఆ ప్రొద్దు కృంగు సమయానికి లేచి శరీర బద్ధకముతో మిద్ది మీద అటు ఇటు తిరుగుతూ చూస్తున్నాడు. ఆయన చూడకూడని దృశ్యాన్ని చూశాడు. ఒక స్త్రీ స్నానం చేస్తుండగా చూసి ఆమెని ఆశించి తన భర్త నమ్మకస్తుడు, నీతిమంతుడని, దావీదు కోసం ప్రాణం పెట్టడానికి కూడా వెనకడుగు వేయనటువంటి అంకిత భావం కలిగిన సైనికుడు, అతను సైతం కూడా చంపించాడు. చూసావా పాపం ఎంత ప్రమాదకరమైందో? అమ్మా ఇటు విను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వింటున్నారు నాయన? నీ పాపము నిన్ను పట్టుకున్నానని నీకు ఆల్రెడీ దేవుడు కొంతమంది భార్యలు ఇచ్చాడు. అప్పుడు బహుభార్యత్వం ఉంది కాబట్టి. ఒకవేళ నీకు ఇంకను వాటి విషయమే వాంఛ ఉంటే, నీ దేవుని అడుగుంటే నీకు దేవుడు అనుగ్రహించేవాడు కదని ప్రవక్త అయిన నాతాను అంటాడు. సొంతంగా ఆలోచన చేసి ఒక నీతిమంతుడు చంపించి అతడి భార్య నీకు భార్యగా చేసుకున్నాడు దేవుడు. దేవుడు వదిలిపెట్టాడా? ఈరోజు లోకం ఎలాగైపోయిందంటే వాళ్ళ భర్తలను విడిచిపెట్టి, కొంతమంది అండి, అందరు కాదు, భర్త మీద వ్యామోహం ఉండదు, పరపురుషుడి మీద ఉంటుంది. నేను అంటాను, నీ భర్త దగ్గర ఏ ప్రేమ ఉంటుందో, నీ భర్త దగ్గర ఏ సౌఖ్యం ఉంటుందో వాళ్ళ దగ్గర ఉంటుంది కదా. వాళ్ళని వదిలిపెట్టుకుని నువ్వు నీ భర్తను తృణీకరించి నీ భర్తను వదిలిపెట్టి పరపురుషుడి దగ్గర నువ్వు వాసిస్తావు, అది పాపం కదా. కొంతమంది పురుషులు తమ భార్యను వదిలిపెట్టి భార్యను నిర్లక్ష్యం చేసి ఇతర స్త్రీల మీద వ్యామోహం పెంచుకుంటారు. నాయనా, నీ భార్య దగ్గర ఏ ప్రేమ ఉంటుందో, నీ భార్య దగ్గర ఏ సౌఖ్యం దొరుకుతుందో దాన్ని కాదనుకొని ఇతరుల దగ్గర వాసించడం పాపం కదా. నిన్న మనం 2 రోజుల క్రితం ఓ భయంకరమైన సంఘటన, నేటికి అది మింగుడు పడటం లేదు.
ఎవరి ఇంట్లో తిరిగారో వారి ఇంట్లోనే సమాధి అయిన పరిస్థితి, వారి చేతిలో సమాధి అయిన పరిస్థితి. ఈరోజు ఒక రెండు కుటుంబాలు, ఒక కుటుంబం ఏమో కన్నీరు మున్నీరు అవుతుంటే, ఒక కుటుంబం ఏమో జైలు పాలై కూర్చుంది. ఎవరికి సుఖం ఉంది? ఎవరికి సంతోషం ఉంది? వారు చేసిన పాపం వారి పిల్లలకు కూడా తగిలి గింజి గడుగు లేకుండా నిద్ర ఆహారాలు మానుకున్నారు. ఎన్నోసార్లు చెప్తుంటాను నేను, మనం చేసిన మనతో పోదు, మన పిల్లలకి తగులుతుంది. ఆ ఉసురు మంట మన పిల్లలకి వస్తుందని. నీతిగా బ్రతకడం నేర్చుకో. చేసిందేదో చేసుకో, వదిలిపెట్టే, కట్ చేసే, తెంచేసుకో, వదిలేసే, కొనసాగించకు. ఒకరోజు కాదు, చేసినంతసేపు పాపము చాలా తీయగా ఉంటుందండి, చాలా ఆనందంగా ఉంటుందండి. ఇంకా చేయాలనిపిస్తుంది, నాకే పర్వాలేదులే, వారిలా కాదులే అనుకుంటా. వారికి ఆ రీతిగా సంభవించింది, నీకే రీతిగా సంభవిస్తుందో నాకే రీతిగా సంభవిస్తుందో ఏమో తెలుసు. ఈరోజు ఒక కుటుంబం అన్యాయంగా, అది అన్యాయం కాదు, న్యాయమే. వాళ్ళ ఇల్లు ఏమైపోతున్నాయో, వారి పశువులు ఏమైపోతున్నాయో, వారికి కలిగిందంతా ఏమైపోతుందో ఎవరో పట్టించుకుంటే తప్ప వాటికి దిక్కు తెలియని పరిస్థితి. ఎందుకు అంత దాకా? తమ్ముడు, చెల్లి, అక్క, ఒకసారి ఆలోచించండి. మనం అంటాము వారి పాపం పండిపోయిందని. ఒక రోజుకి మన పాపం పండిపోద్దిగా. పండినాకు ఎప్పటికీ పైన ఉండదుగా. పండిపోయిన పండు, పండిపోయిన ఆకు పైన ఉండదండి, రాలిపోద్ది. పండినంత వరకే మన యొక్క గొప్పతనం. ఎన్ని మార్లు దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు. ఈ 2025 సంవత్సరంలో ప్రారంభ దినాల్లోనే ఒక హెచ్చరిక, నీ లక్ష్యము పాపం మీద కాదు, నీ లక్ష్యము ఇతర పురుషుల మీద కాదు, నీ లక్ష్యము ఇతర స్త్రీల మీద కాదు, నీ లక్ష్యము లోకంలో ఉన్నటువంటి వాటి మీద వాటిని అనుభవించాలని కాదు. నీ లక్ష్యము దేవుని మీద ఉండాలా, యేసు మీద ఉండాలా. నీవు దేవుని మీద లక్ష్యం పెట్టుకొని గురిగా చేసుకుని బ్రతికినట్లయితే, ప్రయాణం చేసినట్లయితే నీ జీవితంలో నెమ్మది కలిగినటువంటి జీవితాన్ని అనుభవించగలుగుతావు, సమాధానకరమైన జీవితాన్ని అనుభవించగలుగుతావు, అనేకులకు ఆశీర్వాదకరమైన జీవితాన్ని అనుభవించగలుగుతావు. ఈరోజు ఆ కుటుంబాలు ఎదుర్కొంటున్న పరిస్థితులు చూడండి. ఒక్కసారి సింపుల్గా ఒక మాట నన్ను చెప్పనివ్వండి. చనిపోయింది ఒక వ్యక్తే కావచ్చు. ఆ వ్యక్తిని ఆధారం చేసుకుని తన భార్య అనాథ అయింది. ముగ్గురు పిల్లలకి ఈరోజు నాన్న అని పిలిచేదానికి తండ్రిని కోల్పోయినారు. ఇద్దరు అన్నయ్యలకి తమ్ముడు అని పిలిచేదానికి ఒక తమ్ముడిని ఇద్దరు అన్నయ్యని కోల్పోయినారు. వారి వ్యక్తిత్వాలు ఏంటో మనకు అనవసరం. తమ్ముడు అని పిలిచేదానికి పెద్దవాడు తమ్ముడు అని పిలవడానికి లేడు, చిన్నవాడు అన్నయ్య అని పిలవడానికి లేడు. నాన్న అని పిలుద్దామని నాన్న లేడు, ఏమండి అని పిలుద్దామని భార్య పిలిస్తే భర్త లేడు.
ఎంతమంది నష్టపోయి కన్నీరు మున్నీరు అవుతున్నారు కదా. ఒక కుటుంబం అలాగైతే ఇంకొక కుటుంబం సరిగా తిండి లేక కన్నీరు మున్నీరైతే ఏమైపోతామో, మాకు ఏ శిక్ష పడుతుందో, మాకు ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో. చదువుకోవాల్సిన పిల్లలు, పెళ్ళిళ్ళకి వచ్చిన పిల్లలు, ఒక ఇంటికి వెళ్ళి గౌరవంగా బ్రతకాల్సిన పిల్లలు, వారి చరిత్ర ఎట్లా ముగిసిందో కళ్ళ ముందు సాక్ష్యాలు ఉన్నాయి. జాగ్రత్త. మనందరికీ ఒక హెచ్చరిక, మనందరికీ హెచ్చరిక. వాళ్ళకి అలా జరిగిందని పప్పుకూడు తినడం కాదు. అమ్మో, నేను జాగ్రత్త పడి ఇప్పుడే దారి మళ్ళుకోకపోతే నాకు ఏ రీతిగా సంభవిస్తుందో. ఈరోజు ప్రపంచం ఏమని కోడెక్కొస్తుందని ఏ సెల్ ఫోన్లో చూసినా వాళ్ళ వార్తలే కదా. ఫలానా ఊర్లో ఎలాంటి పరిస్థితి జరిగిందని టీవీలలో వార్తలు వస్తున్నాయి, సెల్ ఫోన్లో వార్తలు వస్తున్నాయి, తెలిసిన అన్ని ఊర్లకు వార్త పాకింది. అసహించుకుంటున్నారు కదా ఇలాంటి వాళ్ళని. రేపు పొద్దున్న నీకు అది అవసరమా? నీకు అది అవసరమా? చెప్పు నాయన, చెప్పు తమ్ముడు, చెల్లి చెప్పమ్మా. మన వంతు వచ్చిందంటే మన పరిస్థితి ఏమైపోతుందో. నీకు పాపం లక్ష్యంగా ఉండకూడదు, లోక స్నేహం లక్ష్యంగా ఉండకూడదు. దేవుని స్నేహం నీకు లక్ష్యంగా ఉంటే, దేవుని తోడు నీకు లక్ష్యంగా ఉంటే ఈ బ్రతుకు ఆశీర్వాదకరంగా నెమ్మదిగా ఉంటుంది. చాలా సంగతులు చెప్పాలనుకున్నాను కానీ సమయం సరిపోలేదు కనుక ముగింపులో ఒక మాట చెప్పేస్తాను నేను. మీరు వినండి. కీర్తన గ్రంథము 119 100 వచనం చూడండి. కీర్తన గ్రంథం 119 100 వచనం.
నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను.
నీ ఉపదేశము నేను లక్ష్యం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుడు చెప్పిన ఉపదేశము లేక ఆ ఉపదేశం నీకు ఎలా వస్తుందంటే సేవకునిలో నుంచి వస్తుంది. నీకు ఎవరు ఉపదేశం చేస్తారు? దేవుని సేవకుడే కదా. దేవుని సేవకుడి యొక్క ఉపదేశం నువ్వు లక్ష్యం చేస్తే నీకు వివేకము జ్ఞానము కలుగుతుంది. దేవునికి స్తోత్రం. ఆ కింద వచనంలో ఉంటుంది, చదువు నాయనా, ఆ సెంటెన్స్ కూర్చే.
కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు.
వృద్ధుల కంటే నాకు విశేషమైన జ్ఞానం కలదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని సేవకుడు నిన్ను గద్దించి ఒక మాట చెప్తే, అమలారా, దేవుని సేవకుడు నీ కోసం, నీ మేలు కోసము ఒక గద్దింపు వాక్యము చెప్పినా, ఒక హెచ్చరికతో కూడుకున్న మాట చెప్పినా, ఖండించే మాట మాట్లాడితే పాస్టర్ గారు ఎప్పుడు ఎలాగైనా మాట్లాడతారు.
మేమంటే అసలు గిట్టదు, నా కోసమే మాట మాట్లాడాడు అనుకోవద్దు సుమి. దేవుని సేవకుల ఉపదేశము ఎవరు లక్ష్యం చేస్తారో వారట వృద్ధులంటే అనేకమైనటువంటి జీవిత పాఠ అనుభవాలు నేర్చుకున్న వారి కంటే ఎక్కువ విశేషమైన జ్ఞానం వారికి కలుగుతుందట. దేవునికి స్తోత్రం. ఇలా చెప్పే ఒక సేవకుడు నీకు అవసరమే కదండి. ఇలా చెప్పే ఒక సేవకుడు నీకు అవసరమా కాదా నాయన ప్రశాంత? ఉపదేశం నిర్లక్ష్యం చేసావనుకో, మా పాస్టర్ గారు ఎలాగే చెప్తాడు, మా డాడీ ఎలాగే చెప్తాడు, ఏముంది అనుకున్నావు అనుకో, రేపు పొద్దున్న నీ పరిస్థితి ఏమైంది? ఎప్పుడు కూడా ఉపదేశాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, ఉపదేశాన్ని లక్ష్యం చేయాలి. మొదటి పేతురు పత్రిక చూడు నాయన, క్షమించి, రెండవ పేతురు పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం. 2 పేతురు పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం.
మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది.
మనకున్నది
తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగించు దీపమైనట్టున్నది.
వేకువ చుక్క హృదయంలో ఉదయించే వరకు ఆ వాక్యము దీపమైనట్టున్నది. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని వాక్యమును నీవు లక్ష్యము చేయాలి. ఎందుకు దేవుని వాక్యం లక్ష్యం చేయాలంటే, దేవుని వాక్యము మన పాదములకు దీపము అనే వాక్యం మనం ఎరుగుదాం కదా. దేవుని వాక్యం మన పాదాలకి దీపం. మనం ఏ త్రోవను నడవాలో ఆ త్రోవను నడిపించేది దేవుని వాక్యమే కాబట్టి కీర్తన గ్రంథం 119లో ఉన్న మాట, నీ వాక్యము నా హృదయంలో దాచుకున్నాను అంటాడు. నేను పాపము చేయకున్నట్లుగా నీ వాక్యము నా హృదయంలో దాచుకున్నాను అంటాడు. నువ్వు పాపములో పడిపోకూడదంటే నీ హృదయంలో వాక్యం ఉండాలి. అమ్మా సౌజన్యమ్మ, రేపొద్దు నీకు వస్తారు, అప్పుడు ఆడుకోవచ్చు. నీ బ్రతుకులలో వాక్యం లేకే పదే పదే బురదను ప్రేమించిన పందుల్లాగా, కక్కిన కూడు తిని కుక్కల్లాగా తయారవుతున్నావు. కుక్క ఏం చేస్తుందంటే దానికి మంచిగా ఆహారం పెడితే కడుపు నిండా తిని ఓ అరగంట సేపు అరిగించుకొని పక్కకి వెళ్ళి వాంతి చేస్తే చెమ్మడతో కూడుకున్న కొక్కు కంపు పుల్ల వాసన, దానిని అది మూసుకొని మూసుకొని తింటుంది. అది ఎంత ఇష్టమో. కక్కిన కూడు తిన్న కుక్క అంటాడు పేతురు పత్రికలో.
ఆ పరిస్థితి మనం ఎందుకు తెచ్చుకోవాలి? వదిలిపెట్టమన్నప్పుడు దేవుడు వదిలిపెడితే వదిలేసే. నాయనా, నా కుమారుడా, నీ జీవితం నీ పొరపాటు ఉంది, నీ నోట్లు కాసుకునైనా దుర్భాషలు మాట్లాడుతున్నావు, అదుపు తప్పిన మాటలు మాట్లాడుతున్నావు, బూతులు మాట్లాడుతున్నావు, అబద్ధాలు మాట్లాడుతున్నావు, వదిలేసి అని చెప్పినప్పుడు దాన్ని సరి చేసుకోవాలా. తల్లి, నీ జీవితం సరిగా లేదమ్మా, 10 మంది దగ్గర అవమానించబడుతున్నావు, నీ సాక్ష్యము చెడిపోతుంది, దేవుడు నిన్ను అసహించుకోక మునిపే, చెయ్యి వదిలిపెట్టక మునిపే వదిలేసే, ఆ స్నేహం వదిలేసే, మనుషుల కోసం ఎంతకాలం నువ్వు వెంపర్లాడుతావు, అయిపోయింది చాలు, దేవుడు నిన్ను ఇంకా ముందుకు తీసుకెళ్లాలనుకుంటే దేవుని చేపట్టుకో అని దేవుడు వాక్యం నీకు హెచ్చరిక చేసినప్పుడు, ఆ వాక్యం నీ గుండెలో నువ్వు దాచుకున్నప్పుడు, ఆ వాక్యాన్ని పదే పదే నెమరు వేసుకున్నప్పుడు నువ్వు భద్రంగా ఉంటావు. వాక్యాన్ని లక్ష్యం చేయాలి. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి మూలవచనంలో యేసుని లక్ష్యముగా చేసుకున్నని హెబ్రీ పత్రిక 11లో మనం చదివాము కదా. యేసుని లక్ష్యం చేసుకుంటే ఏం జరుగుతుందంటే, 12 సంవత్సరాలుగా రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ అనేకమైనటువంటి వైద్య పరీక్షలు చేయించుకుంది, అనేకమైనటువంటి ట్రీట్మెంట్లు జరిగించుకుంది, తన కలిగిన ధనమంతటిని వ్యయపరుచుకుంది. ఎప్పటికీ తగ్గకపోయేసరికి తన సమీప గ్రామానికి నజరేయుడైనటువంటి యేసు వస్తున్నాడని తెలుసుకొని ఆ జన సమూహంలో, ఆ తొక్కిసలాట్లో ఓపిక లేకపోయినా వెళ్ళి, అక్కడ అంతమంది జనాలు ఉన్నా సరే, అక్కడ అంతమంది శిష్యులు ఉన్నప్పటికీ కూడా ఆమె యొక్క లక్ష్యము యేసు వస్త్రం మీద ఉంది. దేవునికి స్తోత్రం. వెనక నుంచి వెళ్ళి ఆ వస్త్రాన్ని ముట్టింది. 12 సంవత్సరాలుగా తను ఎదుర్కొంటున్నటువంటి రోగం నుంచి విడుదల పొందింది. ఈరోజు నీకు యేసు లక్ష్యం అయితే ఎలాంటి అనారోగ్య పరిస్థితి అయినా, ఎలాంటి శోధన అయినా, ఎలాంటి బలహీనత అయినా యేసే నువ్వు లక్ష్యముగా బ్రతికి యేసునే నువ్వు లక్ష్యముగా చేసుకుని ముందుకు సాగితే విడుదల కలుగును కాక. చేశాడా లేదు దేవుడు? ఓ ప్రాంతానికి దేవుడు యేసు ప్రభు వారు సువార్త ప్రకటించుకుంటూ ప్రకటించుకుంటూ వెళ్తూ ఉంటే అక్కడ ఒక కళ్ళు కనబడినటువంటి ఒక వ్యక్తి, బర్తిమయి అనేటువంటి ఒక వ్యక్తి, గ్రుడ్డైన భిక్ష పడుకోవడానికి రోడ్డు పక్కన కూర్చునేవాడు. ఒక గుంపు వెళ్తూ ఉంటే ఆ గుంపు మాట్లాడుకునేటువంటి మాటల్లో ఆయన జాగ్రత్తగా కళ్ళు కనబడవు కనుక చెవి పెట్టి ఆలకిస్తే, యేసు నజరేయుడైన యేసు, దావీదు కుమారుడైన యేసు ఈ ప్రాంతానికి వచ్చాడు అని తెలుసుకొని తనని దాటి వెళ్ళిపోతున్నాడు అనేటువంటి విషయాన్ని గ్రహించి బిగ్గరగా ఒక కేక వేశాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోకని. తన లక్ష్యం ఏమైంది?
దావీదు కుమారుడైనటువంటి యేసు మీద ఆయనకి లక్ష్యం ఉంది. ఏ అక్కడ అంతమంది గుంపు ఉన్నారుగా, ఎవరికైనా పిలిచి నాయన బాబు, అరే బాబు స్టీఫెను యేసు వెళ్ళిపోతున్నాడు, నాకు అక్కడ తీసుకెళ్ళని చెప్పొచ్చుగా. పేతురు గారు వచ్చినట్టున్నారు, అయ్యా పేతురు కొంచెం మమ్మల్ని అక్కడ తీసుకెళ్ళవా అని చెప్పొచ్చుగా. ఎవరిని పిలవలేదండి. ఎవరిని పిలిస్తే పని జరుగుద్దో, ఎవరిని ఆశ్రయిస్తే పని జరిగిద్దో, ఎవరు ఆయన కేకను ఆలకిస్తారో, ఆ గుంపులో ఎవరి పేరు పెట్టి పిలిచినా ఎవరు పలకరు. కానీ నేను ఎవరిని పిలిస్తే వారు పలుకుతారని తెలుసుకొని వారందరినీ పక్కన పెట్టి దావీదు కుమారుడాని యేసుని పిలిచాడు ఆయన. దేవునికి స్తోత్రం. కార్యం చూశాడా లేదా? కనులు స్వస్థత వచ్చిందా లేదా? నువ్వు యేసు మీద లక్ష్యం ఉంచితే నీ బ్రతుకులో కూడా అటువంటి అద్భుతాన్ని నువ్వు చూడగలుగుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ పేతురు, యోహాను, యాకోబులు కూడా ఒకసారి దేవాలయానికి వెళ్తా ఉంటే అక్కడ ఒక కుంటివాడు భిక్ష అడుక్కోవడానికి ఉండేవాడు. ఆయన కూడా అందరిని అడిగినట్లే యోహాను గారిని పేతురు గారిని అడిగాడు. అప్పుడు ఆయన, రే ఆగు ఇటువైపు చూడంటే ఆయన వాళ్ళకెళ్ళి చూడకుండా జోబుకెళ్ళి చూస్తున్న పరిస్థితి. వాడి లక్ష్యం ఎక్కడ ఉంది? ఎందుకంటే ధనం అక్కడే ఉంటుంది. ఈరోజు దేవుని వెంబడిస్తున్న వారు కూడా దేవుని వాక్యం నుంచి పదే పదే నీతో మాట్లాడి నన్ను లక్ష్యంగా పెట్టుకోండి, నన్ను కేంద్రంగా పెట్టుకోండి అంటే మందిరానికి వెళ్తే ఏమైనా దొరికిద్దేమో, మందిరానికి వెళ్తే ఏదైనా ఆశీర్వాదం వచ్చేదేమో, మందిరానికి వెళ్తే నాకు ఈ కోరిక తీరిపోవాలి, ఈ ఆశ తీరిపోవాలా, ఈ దెబ్బకి అప్పు తీరిపోవాలా, ఈ దెబ్బకి రోగం తీరిపోవాలా. ఆ తీర్చాడు దేవుడు, నీ అప్పు తీర్చాడు, నీ రోగం తీర్చాడు, నీవు అనుకున్న కోరిక తీర్చాడు. ఏదన్నా అక్కడ నుంచి తెచ్చి మనకు ఏం తప్పుడు అదిగా నీ లక్ష్యము దేని మీద తెలుసా? శాశ్వతమైన దానికోసం నువ్వు చూడాలి. పేతురు అన్నాడు, "ఏయ్, మా జోబులకి వెళ్ళి, మా సంచులకి వెళ్ళి, మా దగ్గర ఉన్న డబ్బుకి వెళ్ళి కాదురా, మా దగ్గర ఏమీ లేదు. మేము దేన్ని కలిగి ఉన్నామో తెలుసా? మేము డబ్బుని లక్ష్యముగా చేసుకోలేదు, ధనము లక్ష్యముగా చేసుకోలేదు, బంగారం లక్ష్యముగా చేసుకోలేదు. మేము లక్ష్యముగా చేసుకున్నది, మేము కలిగి ఉన్నది నజరేయుడగు యేసు లే అన్నప్పటికీ అన్ని సంవత్సరాలుగా చచ్చిపడిపోయిన కాళ్ళు బలము పొందుకొని మరలా లెగిస్తే వారితో పాటు దేవాలయానికి వెళ్ళాడని రాసింది అక్కడ. దేవునికి స్తోత్రం. ఇప్పుడు నీ లక్ష్యం ఏమిటి చెప్పండి? లోకమా, డబ్బా, వెండి బంగారాలా? దేని మీద లక్ష్యం పెట్టాలా? మొదటి ఉపదేశం, రెండవది వాక్యము, మూడవది యేసు. ఈ మూడు ఆయనే కాబట్టి ఆది వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆ వాక్యమే యేసు కాబట్టి నువ్వు యేసు మీద లక్ష్యం ఉంచితే నీ బ్రతుకులో నువ్వు ఎదుర్కొన్న ప్రతిదానికి పరిష్కారం దొరుకుతుంది. దేవునికి స్తోత్రం. మనమందరం కూడా యేసు మీద లక్ష్యం ఉంచి ముందుకు సాగుదుము గాక. ఆమేన్. హల్లెలూయా.